ముందుగా ఇట్టి మీడియా సమావేశానికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఈరోజు కాటిపల్లి లక్ష్మి కుటుంబీకులు చేస్తున్న రిలే దీక్షకు ఒక సామాజిక కార్యకర్తగా నేను మద్దతు తెలపడానికి వచ్చి ఉన్నాను. ఇందులో భాగంగా గత నాలుగు ఐదు రోజుల క్రితము ఒక మీడియా సమావేశం Jammikunta circle inspector of police గారికి సంబంధించింది జరిగింది. అందు లోపల ఇదే బాధిత కుటుంబము వారి ఆక్రందనను మీడియా ద్వారా సమాజానికి తెలియపరిచే, మరీ ముఖ్యంగా అధికారులకు తెలియపరిచేటువంటి ప్రయత్నం చేసింది. చేసిన తర్వాత నిన్నటి రాత్రి ఎవరైతే వారి భూమిని కొల్లగొట్టినారో, ఎవరైతే భూమిని కబ్జా చేసినారో, అందులో భాగంగా పోలీసు వారు వారిని ఎంత చిత్రహింసకు గురి చేసినారో అనేటువంటి అంశం బహిర్గతమైన తర్వాత కూడా నిన్న చూడండి మిత్రులారా, మళ్ళా అదే కబ్జాదారుడు ఏనుగు జయపాల్ రెడ్డి. ఒకసారి విజువల్స్ అటు పెట్టండి. ఇక మళ్ళీ మొరం పోయించిండు రాత్రికి రాత్రి. అంటే ఇక్కడ నేను ఏమంటా ఉన్నా, సర్వే నంబర్ ఇక్కడ నేను అంటా ఉన్నాను, సర్వే నంబర్ నాలుగు వందల అరవై ఐదు బి బై ఫోర్ లోపల వీరికి ఆరు గుంటల భూమి వీరితో పాటు ఇతరులకు విక్రయించుతాడు. అందులో భాగంగా పోలీసు వారి అండదండలతోని ఆయన భూమి మీదికి దిగుతాడు. నేను ఒకే అంశం చెప్పదలుచుకున్నా, ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగం మొన్నటి వరకు పోలీసు వాళ్ళు మాత్రమే అనుకున్నాను నేను, కానీ ఈరోజు రెవెన్యూ పోలీసు రెండు కుమ్మక్కైన తర్వాత సామాన్య ప్రజానికానికి law and law and order ఎవరిస్తారు, ఎవరు రక్షణ కల్పిస్తారు, వాళ్ళ ఆస్తులకు రక్షణ ఇవ్వాల్సిందెవరు, వాళ్ళ ధనమాన ప్రాణాలకు రక్షణ ఇవ్వాల్సిందెవరు అని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రెండో అంశం, ఇక్కడ కోర్టు పరిధి లోపల వీరికి ఇంజక్షన్ ఆర్డర్ ఉంది. అది చూయించిన తర్వాత వీళ్లపైన అక్రమ కేసులైనాయి. ఆ విషయాన్ని పక్కన పెడితే ఐదు రోజుల క్రితం గౌరవప్రదమైన మీడియాను ఆశ్రయించిన తర్వాత కూడా బాధితులను భయభ్రాంతులకు గురి చేసి దాని తర్వాత ఈ రకంగా కబ్జాకు పాల్పడతా ఉంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇంకేమైనా ఉందా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. రెండో అంశం చెప్తా ఉన్నా, నేను నేను ఒక సామాజిక కార్యకర్తగా జమ్మికుంట లోపల ప్రభుత్వ భూములకు సంబంధించి ఏడు సర్వే నంబర్లకు సంబంధించి నేను గతం లోపల రెస్పెక్టెడ్ కలెక్టర్ గారిని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. మీరు ప్రభుత్వ భూములను కాపాడడం పక్కన పెట్టి ప్రైవేటు వ్యక్తుల భూముల లోపల ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు జోక్యం చేసుకోవడం ఏంటి, దీనికి పోలీసు వారు వత్తాసు పలకడం ఏంటి, ఈ భూ కబ్జాదారులకు రక్షణ కవచంగా నిలవడం ఏంటని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. దయచేసి ఇకనైనా సరే మేము మొన్న పేర్కొన్నట్లుగా ఖచ్చితంగా ఇది ప్రారంభం మాత్రమే.
ఇలాంటి బాధితులు వందల మంది ఉన్నారు ఈ జమ్మికుంట హుజురాబాద్ నియోజకవర్గ పరిధి లోపల. కాబట్టి నేను స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా అప్పీల్ చేస్తా ఉన్నా, స్థానిక ప్రభుత్వ ఇన్ఛార్జ్ గారిని కూడా ప్రశ్నిస్తా ఉన్నా, ఖచ్చితంగా దీనిపైన ప్రభుత్వం స్పందించాలి, దీనిపైన సిట్ విచారణ జరగాలి. హుజురాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా రెవెన్యూ పరంగా, పోలీస్ పరంగా ఏం జరుగుతుంది అని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు మిత్రులారా.